బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ చట్టబద్ధంగా వ్యవహరిస్తారని తాను విశ్వసించడం లేదని కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి అన్నారు. కోల్కతాలో స్పీకర్ సకాలంలో నిర్ణయం తీసుకోకపోవడం వల్లనే హైకోర్టు జోక్యం చేసుకుని నిర్ణయం తీసుకుందని, అయితే తెలంగాణ స్పీకర్ విషయంలో కూడా అదే పునరావృతం అవుతుందని అనుకోవడం లేదని ఆయన పరోక్షంగా పేర్కొన్నారు. స్పీకర్ తన అధికారాలను ఉపయోగించి ఫిరాయింపు ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించే బదులు ఈ ప్రక్రియను ఆలస్యం చేసే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరడంపై బీఆర్ఎస్ పార్టీ ఫిర్యాదు చేసినా స్పీకర్ వాటిపై త్వరగా చర్యలు తీసుకోవడం లేదని ఆయన విమర్శించారు. ఫిరాయింపులను ప్రోత్సహించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ గత కేసీఆర్ ప్రభుత్వం చేసిన తప్పులనే పునరావృతం చేస్తూ ఉందని ఆయన ఆరోపించారు.
Thing can be possible. ఇప్పుడు అంత స్పీకర్ గారి పరిధిలో ఉన్నది బాబు. మనము ముందస్తుగా నిర్ణయము చర్చించినట్టుంటది. స్పీకర్ గారు definitely is elderly person, wise person. వారు ఏ నిర్ణయం తీసుకున్నా చట్ట ప్రకారం తీసుకుంటారని చెప్పారు భావిస్తారు. అక్కడ కలకత్తా హైకోర్టు ఏం జరిగింది? స్పీకర్ గారి నిర్ణయం ఏదైతుందో చట్టబద్ధంగా జరగలేదు కాబట్టి మళ్ళీ దాన్ని ప్రశ్నిస్తే అప్పుడు కోర్టు ఇంటర్వీన్ అయింది. ఇక్కడ స్పీకర్ గారు అటువంటి అవకాశం ఇస్తారని నేను అనుకోలే.
చట్టబద్ధంగా చేస్తారు.
మన స్పీకర్ గారు చట్టబద్ధంగా చేస్తారని అనుకుంటున్నా. మన స్పీకర్ గారి నిర్ణయం అనేది ఏదైతుందో సహేతుకంగా చట్టబద్ధంగా ఉంటుందని నేను భావిస్తున్నా. ఏమంటారన్నా?
ఇక్కడ కూడా హైకోర్టు వేటు వేసే అవకాశం ఉంటుంది.
స్పీకర్ గారి నిర్ణయం తర్వాత స్పీకర్ గారి నిర్ణయము చట్టబద్ధంగా ఉంటుందని చెప్పి భావించినప్పుడు మీరు ఆదేస్తే ఇఫ్స్ అండ్ బట్స్ కింద వస్తాయి. స్పీకర్ గారి నిర్ణయం సహేతుకంగా లేకుంటే, చట్టబద్ధంగా లేకుంటే అప్పుడు ఆ సమస్య ఉత్పన్నమైంది.
అలా మన స్పీకర్ గారు ఇదివరకు కూడా ఒకసారి he gave an interview to some media. నాకు చట్టం పట్ల గౌరవం ఉన్నది, నేను చట్టబద్ధంగా వ్యవహరిస్తా, ఫిరాయింపుల చట్టం అనేది ఏదైతుందో రాజ్యాంగబద్ధంగా అది అమలు చేస్తున్నటువంటి ఒక నిర్దేశం అది. దాని నిబంధనలకు అనుగుణంగా నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పాను. వారి ఇంటర్వ్యూ చూసాను.